ఈ నెల 20న తెలంగాణ కేబినెట్ సమావేశం కానుంది. రైతు భరోసా, వరదలు, పంట నష్టంపై చర్చించే అవకాశం కనిపిస్తుంది. హైడ్రాకు సంబంధించి చట్టబద్ధత అంశం చర్చకు రానుంది. 2 లక్షల పైబడిన రుణాల మాఫీ చెల్లింపు అంశంపై కేబినెట్ చర్చించనుంది. రైతు భరోసా విధి విధానాలపై ఈ సమావేశంలో నిర్ణయం తీసుకోనున్నారు. బ్రేకింగ్ చూస్తున్నాం. ఈ నెల 20న తెలంగాణ కేబినెట్ సమావేశం కానుంది. రైతు భరోసా, వరదలు, పంట నష్టంపై చర్చించే అవకాశం కనిపిస్తుంది. హైడ్రాకు సంబంధించి చట్టబద్ధత అంశం చర్చకు రానుంది. 2 లక్షలకు పైబడిన రుణాల మాఫీ చెల్లింపు అంశంపై కేబినెట్లో చర్చించనుంది. ఇక రైతు భరోసా విధి విధానాలపై ఈ సమావేశంలో నిర్ణయం తీసుకోనున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. Yes Sunil.
ఈ నెల 20 తేదీన తెలంగాణ కేబినెట్ భేటీ జరగబోతోంది. సాయంత్రం 4 గంటలకు సచివాలయంలో సమావేశం మంత్రులు సమావేశం కానున్నారు. ఈ సమావేశంలో ఇక కీలక అంశాలు చర్చించే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. ప్రధానంగా లోకల్ బాడీ ఎలక్షన్స్ సంబంధించి రిజర్వేషన్ల అంశం చర్చకు వచ్చింది. ఇంకా ఎలా ముందుకు వెళ్ళాలి, గతంలో ఉన్నటువంటి రిజర్వేషన్ల ప్రకారమే ఈసారి కూడా ఎన్నికలు నిర్వహించాలా లేకపోతే ఎలా ముందుకు వెళ్ళాలి అనే అంశంపై చర్చించబోతున్నారు. ఇంకా ఇప్పటికే ఈ అంశానికి సంబంధించి ఇటు సీఎం బీసీ కమిషన్ చైర్మన్ తో సమావేశమయ్యారు, ఆ తర్వాత అధికారులతో సమావేశమయ్యారు. చాలా డిమాండ్స్ వస్తున్నాయి దీనికి సంబంధించి. రిజర్వేషన్లను పెంచాలి, బీసీ రిజర్వేషన్లను పెంచాలి అని చెప్పేసి డిమాండ్స్ వస్తున్నాయి. ఆ మేరకు కేబినెట్ లో చర్చించనున్నారు. మిగతా అంశాలు కూడా రైతు భరోసాకు సంబంధించి ప్రభుత్వం నిధుల విడుదలకు సంబంధించి కూడా కౌలు రైతులకు కూడా ఇవ్వాలని చెప్పేసి అంటున్నారు. ఆ మేరకు కేబినెట్ లో చర్చించబోతున్నారు. కొత్త రేషన్ కార్డుల అంశం కూడా ఈ భేటీలో చర్చించబోతున్నారు. ఇక మరొక అంశం వచ్చేసి హైడ్రాకు చట్టబద్ధత కల్పించాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తా ఉంది. ఇప్పటికే హైకోర్టులో కొంతమంది కేసు వేశారు. దానికి సంబంధించి కూడా హైకోర్టు కొన్ని ప్రశ్నలు లేవనెత్తింది. కాబట్టి హైడ్రాకు సంబంధించి పూర్తి స్థాయిలో ఒక క్లారిటీ ఇవ్వబోతుంది ప్రభుత్వం. మొత్తం ఇవే అంశాలు కాకుండా ఇంకా మిగతా అంశాలకు సంబంధించి ఈ మధ్యకాలంలో రాష్ట్రంలో వరదల్లో అదేవిధంగా వాటి తర్వాత వచ్చినటువంటి నష్టాన్ని కూడా, పంట నష్టాన్ని కూడా అంచనా వేశారు. ఇంకా వాటికి సంబంధించి విధి విధానాలు ఖరారు చేసి రైతులకు పరిహారం ఇవ్వడం, రానున్న రోజుల్లో ఇంకా మిగతా అంశాలకు సంబంధించి ఎలా ముందుకు వెళ్ళాలి అనేది అన్ని కూడా ఈ కేబినెట్ లో చర్చించబోతున్నారు.
Right Sunil, thank you.